నల్గొండ పట్టణ కేంద్రంలో బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ను జయప్రదం చేయాలని శుక్రవారం రోజున బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంకర్ నాయక్ పాల్గొని మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటానికి కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా ఉందని, దీనికోసం గవర్నర్ ఆమోదం పంపించడం జరిగిందని అన్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలో బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ను జయప్రదం చేయాలని శుక్రవారం బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంకర్ నాయక్ పాల్గొని మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటానికి కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా ఉందని, దీనికోసం గవర్నర్ ఆమోదం పంపించడం జరిగిందని అన్నారు. హైకోర్టులో నలభై రెండు శాతం బీసీల కోసం నిరంతరం పోరాటం, నలభై రెండు శాతం బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తున్నామని తెలిపారు. బీసీల బంద్ కోసం నిర్వహిస్తున్న బైక్ ర్యాలీలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, బీజేపీ, జనసమితి, అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని బీసీ సంఘాలు మద్దతు తెలుపుతూ బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ర్యాలీలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు, దుడుకు లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, నేలపట్ల సత్యనారాయణ, రిటైర్డ్ కలెక్టర్ చొల్లేటి ప్రభాకర్, కాషయ్య, మిర్యాల యాదగిరి, పుట్ట వెంకన్న, విశ్వనాథం, శంకర్ ముదిరాజ్, అన్ని బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ప్రకాశం బజార్ నుంచి దేవరకొండ రోడ్డుకు వెళ్ళి తిరిగి వచ్చి మనం క్లాక్ టవర్ దగ్గర మరి మహాత్మా జ్యోతిబా ఫులేకి దండ వేసి తర్వాత అక్కడి నుంచి మనం డిస్పర్స్ అవుతాము. కాబట్టి మనం అంతా కూడా సిస్టమేటిక్ గా
మనము ఈ యొక్క ఈ జిల్లా నుంచి ముందుకెళుతూ మనం ఉన్న ముప్పై మూడు జిల్లాలలో అందరం కూడా బంద్ పాటించి ఈ యొక్క మన దీని మీద ఒక్కతాటి మీద నడిచి ఈ రోజు జరుగుతున్న ర్యాలీని చూసి రేపు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేసి ఈ యొక్క బంద్ను అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎవరైనా సరే ఏ ఇబ్బందులు కాకుండా అందరూ స్వచ్ఛందంగా హోటళ్ళు కూడా, వ్యాపారస్తులు, బస్ స్టాండ్లు, తర్వాత ఆర్టీసీ బస్సులు, వ్యాపారస్తులు.
ఎందుకంటే మీ అందరికీ తెలిసి ఇలా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు, తర్వాత మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ అందరూ కూడా మా క్యాబినెట్ లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి సంపూర్ణంగా మద్దతు ప్రకటించి, అదేవిధంగా ఇక్కడ బిల్లుని గవర్నర్ పంపించడం జరిగింది, ఆ తర్వాత రాష్ట్రపతి పంపించడం జరిగింది, పార్లమెంట్ పంపించడం జరిగింది. కానీ బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధి పనిచేయకుండా ఈరోజు ఆ బిల్లును పాస్ కాకుండా పాస్ కాకుండా కొంతమంది అడ్డుపడ్డారు. కానీ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నది. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎటని ఎట్ ఎనీ కాస్ట్ ఏదేమైనా సరే నలభై రెండు శాతం బీసీలకు పార్టీ పరంగా ఇస్తుంది కూడా సిద్ధంగా ఉన్నది ఇలా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి రేపు జరగబోయేటువంటి బంద్ను విజయవంతం కావాలని మా వంతుగా మేము అందరం నిన్న మిర్యాలగూడలో ఇక్కడ అంతా చెప్పినాము. ఈ నల్గొండ జిల్లాలో సంపూర్ణంగా బంద్ మద్దతు కాంగ్రెస్ పార్టీ ఫుల్ ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు బీసీ బంధు అని ప్రకటించిన బీసీ సంఘాలకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు తెలియజేస్తూ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ వారి సంపూర్ణ సహకారంతో రేపు జరగబోయే బంద్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పాల్గొన పాల్గొనాలని, అలాగే నల్లగొండ పట్టణంలోని అన్ని వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛంద స్వచ్ఛందంగా బంద్ చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. మనందరూ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చిత్తశుద్ధి ఉందో. అసెంబ్లీలో తీర్మానం చేసి ఆనాడు రాహుల్ గాంధీ బీసీ డిక్లరేషన్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం ఇస్తున్న మాట ప్రకారం అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారు పంపి అలాగే పార్లమెంట్ కూడా పంపడం జరిగింది. రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంటే ఈరోజు బీజేపీ వాళ్ళు వాళ్ళు కూడా మద్దతు మద్దతు తెలియజేస్తుంటారు. అంటే వాళ్ళకు ఒక ఆలోచన లేదు, ఒక విధానం తెలియదు. మోడీ గారు తలుచుకుంటే ఒక్కటే రోజు అయిపోతుంది అది. అది వచ్చి మన స్థానిక సంస్థల ఎలక్షన్ నలభై రెండు శాతంతో ముందు పోవాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను సవాల్ చేస్తూ కోర్టులో మళ్ళీ ముందు పోవడం జరిగింది. దీనికి అందరికీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండకుండా కావాలని కాంగ్రెస్ పార్టీని బురద జల్లే విధంగా చేస్తున్న రాజకీయ పార్టీలు అందరూ ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాం. మా రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయానికి మేము అందరం కట్టుబడి ఉన్నాం, మీరందరూ ఎందుకు లేరు? ఈరోజు నల్గొండ కోమటిరెడ్డి వెంకట గారు నల్గొండలో గతంలో మున్సిపాలిటీ రెండు సార్లు పర్యాలు బీసీకి ఇచ్చి వాళ్ళు చిత్తశుద్ధి సాధుకు చాటుకురు. అలాగే ఇప్పుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన నల్గొండ నియోజకవర్గంలో కోమటిరెడ్డి వెంకట గారు ఆదేశాల మేరకు యాభై శాతం ఇవ్వడానికి రెడీ ఉన్నాం.
అది కాకుండా కావాలని కొన్ని పార్టీలు వాళ్ళ స్వలాభం కొరకు కాంగ్రెస్ పార్టీ బలం బదనం చేస్తే ప్రజలు ఆలోచిస్తారు. కాంగ్రెస్ పార్టీ తీసుకునే నిర్ణయం కరెక్ట్ అని అందరికి తెలుసు. కానీ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఒక నియమ నిబంధనల ప్రకారం, రాజ్యాంగంలో సవరణ ప్రకారం యాభై శాతం మించొద్దని ఉంది. అలాగే గతంలో తమిళనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి సవరణ ప్రకారం
పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ ఉంది. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో మా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు forty two percent B C reservation మీద కట్టుబడి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నది. ఎందుకంటే మేమెంతో మాకంత అనే వాటా నినాదంతో ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ ఉంది. కానీ కొంతమంది దుష్ట శక్తులు మా మా మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇలా బీజేపీ ప్రభుత్వం పైన ఉన్నది. వాళ్ళు ఏం చేయాలి బీజేపీ వాళ్ళంటే వెంటనే మనం ప్రవేశపెట్టిన బిల్లు అసెంబ్లీలో పాస్ అయింది, కౌన్సిల్లో పాస్ అయింది, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది, ప్రధానమంత్రి దగ్గర పెండింగ్ ఉన్నది, పార్లమెంట్లో పెండింగ్ ఉన్నది, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నది. రూలింగ్ పార్టీ ఎవరిదే అంటే బీజేపీది కేంద్రంలో వాళ్ళు చేయాల్సిన పని అది. కాబట్టి తక్షణమే వాళ్ళకు అంటే మసిపూసిన మార మారడికాయ చేసే బదులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ వాళ్ళ మీద బట్టగాల్చి మీద వేసేస్తున్నారు. కానీ పనిచేసేది కాంగ్రెస్ ప్రభుత్వమే బడుగు బలైన వర్గాల కోసం. ఇలా దీన్ని చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ దాని మీద తప్పకుండా సాధిస్తామని చెప్పి ఉద్దేశంతో మేమంతా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. కానీ కోర్టులను గౌరవించాలి, మనం న్యాయస్థానం గౌరవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొన్ని అడ్డంకులు అవాంతరాలు తొలగించాలంటే న్యాయస్థానం మళ్ళా పోవాల్సి వస్తుంది. మన సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ వేసినాం, అది ఎప్పుడే కొట్టి పారేసింది. ఇక్కడ ఆరు వారాలు గడువు ఇచ్చింది. దీంట్లో
రేపు బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్ నిర్వహిస్తున్న సందర్భంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు పెద్దలు J J A C JAC chairman are Krishnanna నిర్వహించినటువంటి బంద్కు సంపూర్ణంగా నల్గొండ జిల్లాలో అన్ని ప్రజా సంఘాలు, పార్టీలు మద్దతు ఇచ్చినందుకు నల్గొండ బీసీ సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు ఉదయం నాలుగు గంటలకు బస్టాండ్కు చేరుకోవాల్సిన అవసరం ఉన్నది. విద్యా సంస్థలు, అదేవిధంగా వ్యాపార సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు మొత్తం బంద్ చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర బంద్కు రేపు బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర బంద్కి పిలుపునివ్వడం జరిగింది. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర బంద్ను పిలుపునివ్వడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ పూర్తి సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రకటన కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా డిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో స్థానిక టౌన్ ప్రెసిడెంటు మాజీ జెడ్పీటీసీ గుమ్మలమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున బీసీ సంఘాలతో పాటు కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని రేపటి బంధుకు సంఘీభావం తెలపడం జరిగింది. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నింటినీ గమనించి ఖచ్చితంగా రేపటి బంద్ను స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాటించి విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనం చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం, ఎందుకంటే గత రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి దానికి కట్టుబడి తీర్మానం కూడా చేయడం జరిగింది అసెంబ్లీలో. బీజేపీ, బీఆర్ఎస్ అదేవిధంగా అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినప్పటికీ కూడా ఆ బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండడం, అదేవిధంగా జీవో నైన్ని వీళ్ళందరూ కూడా కోర్టులో సవాల్ చేయడం, దాని ద్వారా కోర్టు దీన్ని తిరస్కరించడం ద్వారా ఈ తాత్కాలికంగా ఆగిందే తప్పితే నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు ఈ బీసీ సంఘాలు ఎవరు కూడా వెనకకు పోవద్దని.
రేపు బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్తో బీసీ జేఏసీ ఇచ్చినటువంటి యొక్క పిలుపు మేరకు నల్లగొండలో స్వచ్ఛందంగా ఆర్టీసీ బస్సులు, అదేవిధంగా అన్ని దుకాణాలు, స్కూళ్ళు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనాలని మరి బీసీ జేఏసీ తరఫున అందరినీ కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధంగా కల్పించిన తర్వాత మాత్రమే స్థానిక సంస్థలకు ఎన్నిక వెళ్ళాలని అన్ని రాజకీయ పార్టీలను కోరుతూ ఉన్నాము. అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి సహకరించాలి. అందరూ కూడా మరి ఒక ఐక్య వేదికలాగా ఏర్పడి అందరం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చట్టబద్ధమైనటువంటి బీసీ రిజర్వేషన్ కల్పించేంత వరకు కూడా బీసీలంతా దీనికోసం పోరాటం చేస్తారని, ఇది రేపు జరిగేటువంటి బంద్ కేవలం ఆ ఒక ఆది మాత్రమే, ప్రారంభం మాత్రమే. ఒక నిజంగానే కనుక చట్టసభలో ఫార్టీ మన స్థానిక సంస్థలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోతే రేపు అనేకమైనటువంటి ఉద్యమాలు కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయనేటువంటి విషయాన్ని మరి ప్రభుత్వాలకు, అన్ని పార్టీలకు హెచ్చరిస్తున్నాము. కాబట్టి రేపు అందరూ కూడా స్వచ్ఛందంగా మరి పాల్గొ.